శ్రామిక రాజ్యం రావాలని, కష్టజీవులందరూ సుఖ సంతోషాలతో జీవించాలని, అందుకు కమ్యూనిజం ఒక్కటే మార్గమని తలచి పోరుబాటలో పయనిస్తున్న ఆదర్శ కమ్యూనిస్ట్ ఆర్ఎస్గా పిలువబడే కామ్రేడ్ రుద్రరాజు సత్యనారాయణరాజు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో యలమంచిలి మండలం చించినాడ గ్రామంలో జన్మించారు. నర్సాపురం టైలర్ హై స్కూల్లో ప్రాథమిక, మాధ్యమిక విద్యను పూర్తి చేసుకుని నేడు డిఎన్ఆర్ కళాశాలగా పిలువబడుతున్న భీమవరం డబ్ల్యూజీబీ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. పాఠశాల విద్యార్థి దశ నుండి వామపక్ష భావాలకు ఆకర్షితులయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే ఆర్ఎస్ మాత్రం దేశంలో కమ్యూనిస్టు రాజ్యం ఏర్పడినప్పుడే ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని భావించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే సూర్యకాంతమ్మను వివాహం చేసుకుని సహధర్మచారిణితో సహా పూర్తి స్థాయిలో కమ్యూనిస్టు కార్యకర్తగా పార్టీకి అంకితమయ్యారు. కమ్యూనిస్టు యోధులు పుచ్చలపల్లి సుందరయ్య, కామ్రేడ్ వద్దిరాజు రామం లాంటి మహనీయులతో కలిసి ఎర్రజెండా చేబూని కమ్యూనిస్టు ఉద్యమంలో చురుకైన పాత్ర నిర్వహించారు. ఎన్నో ఉద్యమాలు నడిపిన ఆర్ఎస్ గ్రామ సర్పంచ్ నుండి ఎమ్మెల్యేగా, వివిధ కార్మిక సంఘాల నాయకునిగా, సిపిఎం రాష్ట్ర నాయకునిగా నేటికి ప్రజా సమస్యలతో పాటు రైతులు, కార్మికుల సమస్యల కోసం సమరశీల పోరాటాలు నడుపుతున్న యోధుడు కామ్రేడ్ ఆర్ఎస్. వారి అభిప్రాయాలు తెలుసుకుందాం.
శ్రామికుల కోసం, కార్మికుల కోసం.